రఘురామ వెంకటరామరెడ్డి వెంకటరామరెడ్డి కుర్చీలు ఇస్తున్నాం. ఒక్క లెక్క కూడా లేవు.
నా పేరు రఫీ అండి. ప్రజెంట్ నేను ఇన్ఛార్జ్ పోస్ట్ మాస్టర్ వింజమూరుగా పనిచేస్తున్నాను. మా పోస్ట్ ఆఫీస్లో చా ప్రజల కోసం చిన్నపిల్లలు, ఆడపిల్లలకి సుకన్య అకౌంటు, నెల నెల దాచిపెట్టుకున్న వాళ్ళకి ఆర్డీ అకౌంటు, ఇట్లా ఒకేసారి ఫిక్స్డ్ చేసుకోవాలంటే టైం డిపాజిట్, ఎన్ఎస్సి, కేవీపీ అని పలు రకాల సేవలు ఉన్నాయి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లో క్యాష్ ఏమన్నా తీసుకోవాలి అనుకుంటే జనాలు డైరెక్ట్ బ్యాంకులకు వెళ్ళకుండా మన ఇక్కడికి వచ్చి ఐపీపీబీ సేవలు కూడా ఉన్నాయి. అవి తంబేసి వాళ్ళు విత్డ్రా చేసేసుకోవచ్చు. ఇంకా ఉద్యోగస్తులకైతే పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అని చెప్పి ఉంది. ఉద్యోగస్తులనే కాదు, ఇప్పుడు డిగ్రీ హోల్డర్ చదివిన వాళ్ళకు కూడా వర్తిస్తుంది. Up to fifty lakh insurance cover ఉంటుంది. ఇట్లా చదువులేని మామూలుగా పనిచేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరి కోసం రో R P L I rural postal life insurance అని స్కీమ్ ఉంటుంది. ఇది అప్ టు టెన్ ల్యాక్స్ చేసేసుకోవచ్చు. దీనివల్ల వాళ్ళ ఫ్యామిలీకి కూడా బెనిఫిట్ ఉంటుంది ఇన్ కేసు ఏమన్నా జరిగినా. మిగతా వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది ఇట్లా డబ్బులు దాచిపెట్టుకోవడం వల్ల. అంటే అది సిక్స్టీ ఇయర్స్ అబోవ్ చేసుకోవచ్చు, అప్ టు థర్టీ ల్యాక్స్ చేసుకోవచ్చు. అది ఆర్డి అనుకోండి, మంత్లీ ఒక అమౌంట్ ఫిక్స్ మినిమం వంద రూపాయలు నుంచి చేసుకోవచ్చు. వంద ఫిక్స్ అంటే ప్రతి నెల అదే కట్టాలి. అది ఫైవ్ ఇయర్స్ ఉంటుంది దాని మెచ్యూరిటీ టైం. ఫైవ్ ఇయర్స్ తర్వాత తీసేసుకోవచ్చు. లేదు లంసమ్ అమౌంట్ అనుకోండి, పెద్ద అమౌంట్ అంటే లక్షకి ఆరు వందల పదిహేడు ఎంఐ స్కీమ్లో ఆరు వందల పదిహేడు రూపాయలు మంత్లీ వస్తుంది. మంత్లీ మంత్లీ కావాలంటే అలా తీసుకోవచ్చు. లేదు ఫిక్స్డ్ చేసుకోవాలి, వన్ ఇయర్ కావాలంటే వన్ ఇయర్ టర్మ్ డిపాజిట్, లేదా టూ ఇయర్స్ కావాలంటే two years term deposit, three years కావాలంటే three years term deposit, five years term deposit. అలాగే డబల్ కావాలంటే కేవీపీ అనేది ఉంది, అది టెన్ ఇయర్స్ పడుతుంది. ఇలాంటి స్కీములు అన్నీ ఉన్నాయి.